రానున్న మూడు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఉపరితల ఆవర్తనం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు చేసిన హైదరాబాద్ వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నం, తెలంగాణ వ్యాప్తంగా ఈ మూడు రోజులు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నం తెలిపారు. వరంగల్, ములుగు, భూపాలపల్లి, కరీంనగర్, పెద్దపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, యాదాద్రి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు.
అట్లాగే భారీ, అతి భారీ వర్షాలు ఈ రోజు రేపు అత్యంత భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల కురిసే అవకాశాలు ఉన్నాయి. అయితే రానున్న ఐదు రోజులు కూడా ఈ చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు రేపు తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా ఈ రోజు కొన్ని సెంట్రల్ జిల్లాలు, పశ్చిమ, తూర్పు జిల్లాల్లోని దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నందున మనకు ఎక్కువగా కూడా ఈ వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, అట్లాగే యాదాద్రి, సూర్యాపేట్, ఖమ్మం, భద్రాద్రి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ ఈ ప్రాంతాలకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా దాని అనుబంధంగా ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో సిద్దిపేట, జనగాం, హన్మకొండ, వరంగల్, అట్లాగే హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ ప్రాంతాలకు heavy to very heavy rainfalls అంటే ట్వెల్వ్ టు ట్వంటీ సెంటీమీటర్స్ మధ్యలో కూడా కొన్ని చోట్ల ఉండే అవకాశాలు ఉన్నందున వీటికి ఆరెంజ్ వార్నింగ్స్ అవి జారీ చేయగా ఉత్తర జిల్లాల్లో కూడా ఆదిలా ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకు heavy to very heavy orange warnings జారీ చేయడం జరిగింది. మిగతా జిల్లాల్లో కూడా మోడరేట్ టు హెవీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అట్లాగే రేపటికి కూడా రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా కొన్ని పశ్చిమ జిల్లాలు అయినటువంటి వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, అట్లాగే కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలకు ఆరెంజ్ మరియు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా తూర్పు జిల్లాలైనటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలకు heavy to very heavy orange warnings జారీ చేయడం జరిగింది. మిగతా జిల్లాలకు మనకు మోడరేట్ టు హెవీ అంటే seven to twelve centimetres rainfall వరకు కూడా కొన్ని ప్రదేశాల్లో ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద రానున్న ఐదు రోజులు కూడా మనకు కొంచెం వాతావరణంలో మార్పులు వచ్చి భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రానున్న.